Audio Jungle.
Welcome to Waves Media Telugu. పల్నాడు జిల్లా వినుకొండ పట్టణం మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఆర్కే వైన్ షాప్ నందు ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను ప్రారంభించిన వినుకొండ శాసనసభ్యులు ఏపీ చీఫ్ జీవి ఆంజనేయులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జీడీసీసీ బ్యాంక్ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, జనసేన నాయకులు, ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్, ఎక్సైజ్ సిబ్బంది మరియు పట్టణ ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శాసనసభ్యులు మరియు ఏపీ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు మాట్లాడుతూ ప్రజలకి నాణ్యమైన మద్యమును తనిఖీ చేసుకున్నటకు ఏపీ ఎక్సైజ్ శాఖ సురక్ష యాప్ను అందుబాటులో ఉందని, ప్రతి ఒక్కరూ యాప్ని డౌన్లోడ్ చేసుకుని మద్యం వినియోగించుకునే ముందు యాప్ ద్వారా తెలుసుకోవచ్చని తెలియజేశారు.
ఈరోజు కల్తీ మద్యానికి ఒక ఉక్కుపాదం. ఈ సురక్ష యాప్ ప్రజల ఆరోగ్యానికి ఒక భద్రత. ఈ సురక్ష యాప్ కల్తీ మద్యానికి ఒక చెక్ చెప్పడానికి, ప్రజల ఆరోగ్యమే మాకు ముఖ్యం. అందుకే ఈ సురక్ష యాప్ ద్వారా ఇక్కడ ప్రతి బాటిల్ మీద ఈ విధంగా క్యూఆర్ కోడ్ ఉంటుంది. ప్రతి బాటిల్ మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఇది ఒరిజినల్ మద్యమా నకిలీ మద్యమా అని చెప్పేసి నిర్ధారించడం కోసం ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎక్సైజ్ శాఖ వారు సురక్ష యాప్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీనివలన ఇది కల్తీ మద్యాన్ని అరికట్టడం కోసమే ఈ యాప్. గత ప్రభుత్వాన్ని చూసాం. గత ప్రభుత్వం కల్తీ మద్యంతో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దోచుకున్నారు. ఇది పెడదామా, లోగోస్ పెడదామా?